Hi friends, good morning. ఈరోజు నేను కాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైం అండి నేను కాలీఫ్లవర్ పచ్చడి చేయడం, ఎప్పుడు చేయలేదు. ఎలాగుంటుందో చూద్దామని చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది దోశల్లోకైనా ఇంకా రైస్లోకైనా బాగుంటుందండి పచ్చడి అనేది. కానీ స్పైసీగా ఉంటుంది కాబట్టి ఇంక దోశల్లో కన్నా రైస్లోకి చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే అల్టిమేట్ టేస్ట్ అసలు. నేనైతే దోశల్లోకే చేసుకున్నాను ఇది పచ్చడి. చాలా టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసాను, నాకు చాలా బాగా వచ్చింది. దీనికేమో ఒక కాలీఫ్లవర్ అంతా తీసుకున్న హాఫే చేశానండి. హాఫ్ అంటే ఒక మూడు మూడు తుంచుకున్నాను. ఆ మూడుని కట్ చేసుకున్నాను ఇలాగా. తర్వాత రెండు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, స్పైసీ కోసం ఐదు పచ్చిమిరపకాయలు వేసానండి. ఇంకా ఫ్లేవర్ కోసం మూడు ఎండుమిరపకాయలు వేసాను. చిన్న అల్లం ముక్క, మూడు వెల్లుల్లి రబ్బలు, కొంచెం నిమ్మకాయ చింతపండు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవి కావాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ అనేది ఇలా కొంచెం స్ప్లిట్ చేసుకొని వేసుకోండి, అప్పుడు మీకు తుల్లదు. అలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. దీనికి పచ్చడికి నేను పోపు ఏం వేయలేదండి. మీరు పోపు వేసుకున్నా కావాలంటే వేసుకోండి, పోపు వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను మరి పోపు ఏం వేసుకోలేదు, ఎందుకంటే అప్పుడు అయిపోద్ది కాబట్టి. కొంచెం స్టోర్ పెట్టుకుంటే పోపు వేసుకున్నా పర్వాలేదండి. నాకు నేను కొంచెం చేసుకున్నది కొంచెం క్వాంటిటీ కాబట్టి నేనేం పోపు ఏం వేసుకోలేదు, అలానే తినేసాం ప్లెయిన్గానే. దోశల్లోకి కొంచెం దోశల్లోకి చేసుకున్నాను నేను. తర్వాత అల్లం మాత్రం కొంచెం దంచేసి వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ బాగా పడుతుంది. నేను దంచేసి వేసానండి, తర్వాత చూపిస్తాను అది దంచేసి వేసుకున్నది కూడా. ఇవి వేగినప్పుడు వెల్లుల్లి అదే కొంచెం ఎండుమిరపకాయలు ఇవన్నీ వేపుకోవాలండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మనం దోశల్లోకి పల్లీలు పల్లీలు కొబ్బరి చట్నీ ఇవన్నీ కన్నా డిఫరెంట్గా ఇలా చేసుకోండి. మనకు వెజిటేబుల్ తిన్నట్టు ఉంటుంది, పచ్చడి అదే దోశల్లో కూడా అయిపోద్ది. ప్రోటీన్స్ అన్నీ మంచిగా వెళ్తాయి అన్నమాట. చాలా మంచిది కూడా కాలీఫ్లవరు. కానీ క్లీనింగ్ చేసుకున్న మాత్రం చూసుకోండి, ఎందుకంటే కాలీఫ్లవర్లో పురుగులు గట్రా ఉంటాయండి, చూసుకొని కట్ చేసుకోండి. నాకైతే మంచిగానే ఉంది, ఏం లేవు అలాంటిగా. చూడండి మంచిగా చూడండి, అల్లం రెండు స్ప్లిట్లు చేసుకున్నాను, అంటే దంచేసేసుకున్నాను. మిక్సీలో వేసినప్పుడు మనకి మంచిగా నలిగిపోద్ది అనమాట, ఫ్లేవర్ కూడా బాగా వెళ్తుంది, ఆయిల్కి బాగా పడుతుంది. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇక ఇంకేం లేదండి. ఇవి ఒక నేను కొంచెం చల్లగా అయిన తర్వాత నేను మిక్సీలోకి జార్లోకి తీసుకున్నాను, మిక్సీ జార్లోకి. వీళ్ళలోపు చల్లగా అయ్యేలోపు మనం కాలీఫ్లవర్ కూడా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, అదే ఆయిల్లో నేను కాలీఫ్లవర్ను, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు అన్నీ వేసేసుకుంటున్నాను అండి. అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఆయిల్ అదే సారీ అండి నీరంతా ఎగిరిపోయినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే పచ్చివాసన పోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. అల్లం అల్లం వేసుకోండి మంచిగా, అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి, అల్లం వెల్లుల్లి ఫ్లేవరు. ఇంక పచ్చళ్ళు అంటే తెలిసిందే కదండి, కరివేపాకు మస్ట్.
ఇదిగోండి కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోండి, తొందరగా వేగిపోతాయి. ఇందులో కాలీఫ్లవర్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం మూత పెట్టుకుంటే తొందరగా సాఫ్ట్ అయిపోద్ది అనమాట. నేను మాత్రం ఇది ఫస్ట్ టైం అండి చేయడం. క్యాబేజీ పచ్చడి కూడా చేయలేదు, అది కూడా ఇంకోసారి చేసి పెడతాను అది వీడియో కూడా. ఇంకా చోచో పికిల్ కూడా చేశానండి, సేమ్ వంకాయ పచ్చడి. అది చాలా బాగుంటుంది ఆ రోటి పచ్చడి కూడా, అది కూడా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సేమ్ వంకాయ పచ్చడి కూడా చేశానండి, అది నా ఛానల్లో పెట్టాను చూడండి. అది కూడా చాలా మంచిది, టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి ఆ పచ్చడి కూడా. మనకి ఎప్పుడు పీనట్ చట్నీ, కొబ్బరి చట్నీ తింటాం కదండి, డిఫరెంట్గా వెజిటేబుల్స్తో ఇలా చేసుకోండి. మంచిగా ప్రోటీన్స్ వెళ్ళినట్టు ఉంటుంది మనకి, మంచిగా హెల్త్కి కూడా మంచిదే కదా వెజిటేబుల్స్ అనేది. ఇదిగోండి కొంచెమే కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను నేను. టమాటాలు ఒక చిన్న సైజు ఒక రెండు తీసుకున్నానండి. ఆల్రెడీ నెమ్ సారీ అండి చింతపండు యాడ్ చేసుకుంటాం కాబట్టి రెండు టమాటాలు వేసుకున్నాను. టమాటా టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చళ్ళకి మాత్రం. ఇదిగోండి ఇప్పుడు చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇక కొత్తిమీర, కరివేపాకు అవి కూడా వేసేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇక్కడ నేను కారం ఏమి వెయ్యనండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి ఒక ఫైవ్ వేసుకున్నాను, ఇంక ఎండుమిరపకాయలు కూడా ఒక త్రీ వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ అట్టే స్పైసీ సరిపోద్ది, ఎందుకంటే నేను చేసుకున్నది కొంచెం క్వాంటిటీ కాబట్టి సరిపోద్దండి. అలా ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా అయిపోద్దండి. సారీ అండి, డిస్టర్బ్ కాల్ వచ్చింది. వాయిస్ వాయిస్ ఓవర్ కొంచెం కట్ కట్టుగా ఇస్తున్నాను అనమాట. అలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. నేను చేసుకున్న క్వాంటిటీకి అలా నాకు సాల్ట్ అలా సరిపోయిందండి. వన్ స్పూన్ వేసుకున్నాను కదా, ఆ సాల్ట్ సరిపోయింది. కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. మరి పసుపు ఎక్కువ వేసుకోకండి, స్మెల్ వచ్చేస్తుంది, పసుపు స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ అవసరం లేదు, కొంచెమే సరిపోద్ది. అలా సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి.
మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా అయిపోద్ది. అలాగైతే పచ్చడి మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మీ స్టైల్లో ఎలా చేస్తారో చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. తర్వాత నేను చేసినట్టు ఫాలో అయినట్టయితే మీకు ఎలా వచ్చిందో పచ్చడి టేస్ట్ కూడా నాకు చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి. అంతే, ఇక ఇది చల్లగా అయిన తర్వాత ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అది ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోండి, వేడి మీద వేసుకోకండి మిక్సీ మాత్రం. కొంచెం ఎక్కడెక్కడ ముక్కల్లాగా ఉంటే ఇలా స్మాష్ చేసుకోండి, అయిపోద్ది. పచ్చివాసన పోతే సరిపోద్దండి, మరీ అంత అయిపోవసరం లేదు, చాలు ఇలా ఫ్రై అవ్వడం. మరి కొంచెం అక్కడక్కడ గట్టిగా ఉంది కాబట్టి నేను కొంచెం మరొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇది చల్లగా అయిన తర్వాత ఇక మిక్సీ పట్టుకోవడమేని. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఇక ఫ్రై చేసి సారీ అండి మిక్సీ పట్టుకోవడమేని. దీన్ని నేనే పోపు ఏమి వేయలేదండి, డైరెక్ట్గా ఇలా మిక్సీ పట్టేసుకుని ఇదే తినేసాం దోశల్లోకి. ఇదిగోండి, ఫస్ట్ అలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఇది కూడా యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ నేను చేసే ఈ ఈ కాలీఫ్లవర్ పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye bye.